హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ బండి బర్త్డే. ఇంకో 5 EMIs అయితే బండి మనదే.
Bring me up, I'm on the clock. Put me on top, everybody drop.
Hi friends, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. ఆయన వచ్చి రేపు బర్త్డే సెలబ్రేట్ చేద్దామా అని అన్నాడు. అరే బర్త్డే సెలబ్రేషన్స్ ఏంది, నీ బర్త్డే లేదు నా బర్త్డే లేదు, ఇంకెవరి బర్త్డే సెలబ్రేషన్ చేస్తావా అని నేను అడిగిన. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, రేపు బండి కొని 1 ఇయర్ అవుతుంది కదా, సెలబ్రేట్ చేద్దాం, మన ఇష్టంగా కొనుక్కుంది ఇది ఒక్కటే కదా మన పెళ్ళైనప్పటి నుంచి, సో సెలబ్రేట్ చేసుకుందామని అన్నాడు. సరే అని నేను కూడా అన్నా.
సో బర్త్డే అంటే అర్థమైంది కదా, ఏంటి బండికి కూడా బర్త్డే చేస్తారా, ఇది మరీ టూ మచ్ అని మాత్రం అనుకోకండి. ఇక అదొక ఫీలింగ్ అనుకోవచ్చు, ఎందుకంటే మాకు చాలా ఇష్టంగా కొనుక్కున్నాం. పొద్దున్నే 5ంటికి లేద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. లేచేసరికి 6:30 అయింది. ఇక దెబ్బ దెబ్బ బండి కడిగేసి మళ్ళీ పూజ చేసి సైట్కి వెళ్ళిపోవాలి కాబట్టి ఇక సంధ్య కూడా హెల్ప్ చేసింది నాకు బండి కడగడానికి.
అంత ఘనంగా రుద్దకు బండి ఏడుస్తుంది.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
అది కొత్తగానే ఉంది, నువ్వు అంత కడగాల్సిన అవసరం కూడా లేదు.
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
ఇంకేంది, ఇంకొక 5 EMIలు అయితే నీ బండి నీకే.
నీ బండి కాదు, మన బండి.
అబ్బో, నేనేమన్నా
ఇది నీ బండి కాదురా, మన బండి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
పుట్టినరోజు అంటే మీన్స్ కేక్ కట్ చేస్తారు కదా, నువ్వు నిజంగా కేక్ కట్ చేస్తావా?
యాక్చువల్లీ పూజ అయిపోయిన తర్వాత మనం ప్లానింగ్ కేక్ కటింగ్ అని, అది ఎట్లయితుందో చూడాలి మరి.
ఏ జోక్ జోక్, బండికి ఎవరైనా కేక్ కట్ చేస్తాడా?
ఓయ్ బండి వీడు.
అబ్బా ఎక్కువైంది, నాకంటే ఎక్కువ బండి ఎక్కువ అయ్యేటట్టుంది నీకు.
ప్రతి మగాడి లైఫ్లో వైఫ్ కంటే బాగా లైక్ చేసేది ఏమైనా ఉన్నా అంటే అది బైక్స్ అనుకోవచ్చు.
అంతేనా? సరే, ఇప్పుడు నువ్వు దేన్ని లైక్ చేస్తున్నావు చెప్పు ఫస్ట్. ఇప్పుడు నువ్వు దేన్ని లైక్ చేస్తున్నావు?
నేను నిన్నే లైక్ చేస్తున్నా.
ఇప్పుడు ఆయనైతే ఇక బండి కడుగుతుండు, ఇక నేను ఫ్రెష్ అప్ అవుదామని పైకి వచ్చేసిన. ఫ్రెండ్స్ పొద్దున్న నుంచి కడుగుతూనే ఉన్నాడు, ఇంకెన్ని గంటలు కడుగుతాడో ఏమో. ఆయన ఆనందంలో ఆయన మునిగిపోయిండు. ఇదంతా కాదని నేను పైకి వచ్చేసిన పూజ చేయడానికి. అవును, నా మీద మా ఆయనకైతే ఎంత ప్రేమనో తెలుసా, నా పనులు చేయమంటే నేను చెప్పగానే నా కోసం సెన్సర్ పేస్ట్ ఆర్డర్ పెట్టిండు. మా ఆయన ఆర్డర్ పెట్టినప్పుడు అయితే సెన్సర్ పేస్ట్లోనే 3 వచ్చినాయి, దాంతోపాటు సెన్సర్ గమ్ కేర్ కూడా పేస్ట్లు 3 వచ్చేసినాయి, టంగ్ క్లీనర్ 4, బ్రషెస్ 6 వచ్చినాయి అన్నమాట. ఇవైతే మాకు సంవత్సరం మొత్తం వచ్చేస్తాయి. ఇగో ఇదేమో మా ఆయన పేస్ట్, ఏది గమ్ కేరు, ఈ సెన్సర్ ఏమో నా పేస్ట్ అన్నమాట. కానీ మంచిగా అనిపించింది. ఫ్రెండ్స్ మీకు కూడా కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ పెట్టిన ఆర్డర్ పెట్టుకోండి. బండి ఎంత ఇంట్రెస్టింగ్ క్లీన్ చేస్తున్నాడు, అలాగే మన పండ్లు కూడా అంతే క్లీన్గా ఉండాలి కదా, ఏమంటారు? పూజ కోసం పూలు తీసుకొచ్చిండు, ఇంకేమేమో తీసుకొచ్చిండు. తల్లి గిన్నె అని మూసుకుంటలే, మళ్ళీ నువ్వు ఎక్కువ పోస్తావు.
అయ్యో నేను ఎక్కువ పోసినా కదా.
Wow wonderful.
ఎక్కువ చేయకు, నువ్వు చేయవు కానీ క్రీడలో మాత్రం ఫస్ట్ నువ్వు. ఓకే బాగుందా?
బాగుంది,
ఎట్లొచ్చింది? మంచి.
సేమ్ అట్లానే వచ్చింది.
నువ్వు నన్ను ఫాలో అవుతుండు, నేను చేస్తున్నా కదా పూజ.
I wanna follow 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 you.
అట్లనే ఉంది ఇప్పుడు.
అప్పుడు ఫాలో అయినా ఇప్పుడు కూడా ఫాలో అవుతూనే ఉన్నా.
అబ్బాయిలు ఎప్పుడు అమ్మాయిలు ఫాలో అవ్వాల్సిందే.
ఎట్లా అనిపిస్తుంది పూజ చేస్తుంటే? అంటే బొట్లు అవన్నీ పెడుతుంటే ఎట్లా అనిపిస్తుంది నీకు?
అయ్యగారు చేసే పనులు నేను చేస్తున్నట్టు అనిపిస్తుంది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
అయ్యగారు చేసే పనులు నేను చేస్తున్నట్టు అనిపిస్తుంది. అంటే నువ్వు చెప్పిన తర్వాతనే తెలిసింది బండికి కూడా అంటే బండికి కూడా బర్త్డే ఉంటుందా అంటే 1 year తర్వాత చేసుకుంటారు నాకు తెలియదు. కొందరు ఏం చేస్తారు, ఇక కొంటారు, ఇక అది వదిలేస్తారు, వాటిని ఇక పట్టించుకోరు అన్నట్టు. ఇప్పుడు ఫెస్టివల్స్ రోజు చేసుకుంటారు చూసిన పూజలు, బండి కూడా చేస్తారు కదా, ఆ ఫీలింగ్ వస్తుంది. నీకేమనిపిస్తుంది?
నాకు కూడా మస్తు అనిపిస్తుంది.
ఎందుకు
నేను ఎంత అందంగా ఉన్నాను.
జోక్స్ చేయకు నువ్వు చెప్తున్నా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
పాతదాన్నే కొత్తదిలా తయారు చేస్తున్నావు. పైన బా చాలు బా.
కొంచెం అక్కడక్కడ చల్లనే ముందు వెనకల.
ఓకే ఫ్రెండ్స్, పూజ అయితే అయిపోయింది. Thanks to సంధ్య పూజ చేసినందుకు.
చాలే నువ్వు చెప్పింది. ఇక మన బండికి మనం చేసుకోకుండా ఇంకెవరు చేసుకుంటారు? కానీ నాకు తోచిన వేలో అయితే నేను పూజ చేసిన. ఫ్రెండ్స్ ఇది నేనే కూర్చున్నా, ఎట్లా చేసినా నాకు తెలియదు కానీ కొంచెం.
ఓకే ఫ్రెండ్స్, చాలామంది అయితే ఫుల్ వీడియో ఏమంటున్నారు కానీ మాకైతే టైం కుదరట్లేదు. ఈ వీడియో ఎందుకంటే ఇది ఒక స్పెషల్ మూమెంట్ కాబట్టి ఈ వీడియో తీసాము.
సర్లే ఏం పర్లేదులే, ముందు ముందు టైం చూసుకొని వీడియో చేద్దాం, ఓకేనా?
Okay friends, bye.
Okay friends, thanks for watching. Next వీడియోలో కలుద్దాం, బాయ్.